అందరికీ నమస్కారం. Student Badi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్లో ఓపెన్ కేటగిరీ కింద అలాగే లోకల్ కేటగిరీ కింద మనకు పోస్టులు అనేది భర్తీ చేస్తున్నారు. మొత్తం 171 పోస్టులు అనేది రిలీజ్ చేశారు. ఓపెన్ కేటగిరీ కింద 69 పోస్టులు, లోకల్ వాళ్ళకి 102 పోస్టులు, మొత్తం కలిపి 171 పోస్టులను ఈ నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్నారు. ఇవి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిన పోస్టులు. ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది మనకు మార్చి 26వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ 25వ తారీఖు వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. మనకు ఈ ట్రాన్స్మిషన్ నుంచి జోన్ల వారీగా ఖాళీల వివరాలు అనేది ఇచ్చారు. విశాఖపట్నం జోన్లో ఓపెన్ కేటగిరీ కింద 22 పోస్టులు, లోకల్ క్యాండిడేట్స్కి 32 పోస్టులు, టోటల్గా 54 పోస్టులు. విజయవాడ జోన్లో ఓపెన్ కేటగిరీ కింద 15 పోస్టులు, లోకల్ వాళ్ళకి 23 పోస్టులు, టోటల్గా 38 పోస్టులు. కడప జోన్లో ఓపెన్ కేటగిరీ కింద 32 పోస్టులు, టోటల్ లోకల్ క్యాండిడేట్కి 47 పోస్టులు, టోటల్గా 79. మొత్తం ఓవరాల్గా 171 పోస్టులను మనకు ఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉద్యోగాలు అనేది భర్తీ చేస్తున్నారు. అయితే వీటికి సంబంధించిన పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్స్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. బీసీ 25% ప్లస్ 4% ముస్లిం రిజర్వేషన్ అని, ఎస్సీకి 15%, ఎస్టీకి 6%, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 3%. ఇక ఉమెన్స్ కేటగిరీకి చెందిన వాళ్ళైతే 33% రూల్స్ అండ్ రూల్స్ కూడా ఉన్నట్టు మనకు నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలంటే మనం కట్టవలసిన ఫీజు చూసినట్టయితే ప్రతి ఒక్క అభ్యర్థి 150 రూపాయల ఫీజు అనేది కట్టవలసి ఉంటుంది. ఇక ఎవరైతే జనరల్ కేటగిరీకి చెందిన అభ్యర్థులు ఉంటారో వాళ్ళకు 350 రూపాయలు కూడా మనకి ఎగ్జామినేషన్ ఫీజు కట్టవలసి ఉంటుంది. అంటే జనరల్ కేటగిరీకి చెందిన వాళ్ళు 150 ప్లస్ 350 మొత్తం 500 రూపాయల ఫీజు ఉంటుంది. ఇక ఎవరైతే SC, ST, BC communities and physically handicapped persons ఉంటారో వాళ్ళకి ఈ 350 రూపాయల ఫీజు అనేది కట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇవి ఈ పోస్టులను లోకల్ అలాగే ఓపెన్ కేటగిరీ కింద భర్తీ చేస్తున్నారు కాబట్టి ఇంకా అదర్ స్టేట్ వాళ్ళు, వేరే స్టేట్ వాళ్ళు కూడా, ఆంధ్రప్రదేశ్ కాకుండా వేరే స్టేట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే వాళ్ళకి ఈ రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఫీజు రిజర్వేషన్ అనేది వర్తించదని చెప్పి మనకి ఇక్కడ నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇక మనకు టెంటేటివ్ డేట్స్ చూసినట్టయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది మనకు మార్చి 26వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ సో ఏప్రిల్ 25వ తారీఖు సాయంత్రం 7 గంటల వరకు ఈ పోస్టులను అప్లై చేసుకోవచ్చు. అయితే వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఏజ్ డీటెయిల్స్, అలాగే సిలబస్, ఆ తర్వాత ఎగ్జామినేషన్ డేటు, వీటికి సంబంధించిన పూర్తి వివరాల గల నోటిఫికేషన్ని మార్చి 22వ తారీఖు నాడు రిలీజ్ చేస్తామని transmission corporation chief general manager గారు ఇక్కడ మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్ మనకు మార్చి 7వ తారీఖున రిలీజ్ అయింది. అయితే మనకు మార్చి 26వ తారీఖు నుంచి పోస్టులకు సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ అనేది ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అయితే మనకు ఇంతకుముందు నోటిఫికేషన్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్ ఇంతకుముందు పోస్టులు భర్తీ చేసినప్పుడు ఎలక్ట్రికల్ విభాగంలో బీఈ బీటెక్ చేసిన అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. సో ఈసారి కూడా మనకు ఈ నోటిఫికేషన్లో పడ్డాయి కాబట్టి సో మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పూర్తి వివరాలు గల ఇన్ఫర్మేషన్ వచ్చేదాకా మనం ఎటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పరాదు కాబట్టి మనకు పూర్తి వివరాలు గల నోటిఫికేషన్ మార్చి 22వ తారీఖున రాగానే వాటికి సంబంధించిన అప్డేట్ అనేది పోస్ట్ చేస్తాను. So central government, state government సంబంధించిన ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్ అవుతుంటాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఎవరికైనా యూతే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.